Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. A one K T R, yes, కేటీఆర్ను ఏ వన్గా పరిగణిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏ వన్ కేటీఆర్ను ఏ క్షణమైనా అరెస్టు చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇంతకు కేటీఆర్ ఏం చేశారు, ఆయనపై ఎలాంటి అభియోగాలున్నాయంటే, హైదరాబాద్లో జరిగిన e formula car racing లో పెద్ద ఎత్తున నలభై కోట్లకు పైగా నిధులు దుర్వినియోగమయ్యాయని, ఈ కే ఈ దీనికి సంబంధించి కేసు నమోదు చేయాలని acb దాదాపు డిసైడ్ అయింది. కానీ కేటీఆర్ ఒక శాసనసభ్యుడు, ఆయనపై విచారణ జరగాలన్నా ఆయన్ను అరెస్టు చేయాలన్నా గవర్నర్ అనుమతి తప్పనిసరి. అయితే ప్రభుత్వం కోరుకున్నట్టుగా గవర్నర్ పర్మిషన్ లభించేసింది. గవర్నర్ అంగీకార పత్రాన్ని క్యాబినెట్లో పెద్ద ఎత్తున చర్చించిన అనంతరం ఆ లేఖను గవర్నర్ పంపిన ఆ అంగీకార పత్రాన్ని ఏసీబీకి పంపేశారు. ఇప్పుడు acb కేటీఆర్పై కేసు నమోదు చేయబోతోంది. ఏ క్షణమైనా కేసు కేటీఆర్ను విచారణకు పిలిచే అవకాశం ఉంది. కేటీఆర్ కూడా దీనికి సిద్ధంగా ఉన్నట్టే కనపడుతోంది. ఈ మొత్తం వ్యవహారంలో అధికారుల తప్పేమీ లేదు, తానే తననే బాధ్యుని చేయాలి, అవసరమైతే అరెస్టు చేయనంటూ కేటీఆర్ సవాల్ విసిరారు. ఓకే, అది రాజకీయ ప్రకటన కావచ్చు, కానీ ప్రభుత్వం ఈ విషయంలో చాలా సీరియస్గానే ఉంది, పకడ్బందీగా ముందుకు సాగుతుంది. గవర్నర్ పర్మిషన్ దొరికింది, ఇక కేటీఆర్పై కేసు నమోదు, ఆయన విచారణ. ఏ క్షణమైనా దీనికి సంబంధించి ఆదేశాలు రావచ్చు. పోలీసులు ముఖ్యంగా acb నేతృత్వంలో కేటీఆర్ను విచారించే అవకాశం ఉంది. అవసరమైతే కేటీఆర్ను అరెస్టు చేసే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తున్న సమాచారం ప్రకారం ఒకటి రెండు రోజుల్లోనే కీలక పరిణామాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.